Hi friends, welcome to Shyam Institute daily current affairs. April ఇరవై ఒకటి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ చూద్దాం. సో మరి ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ ఒక ఇంపార్టెన్స్ ఉందండి. ఏముందంటే ఈరోజు సివిల్ సర్వీసెస్ డే. సో మనకి సివిల్ సర్వీసెస్ అంటే వెంటనే గుర్తుకొస్తుంది ఐఏఎస్, ఐపీఎస్ ఇలా ఆఫీసర్స్ అందరు. రీసెంట్గానే మనకి సివిల్ సర్వీసెస్ ఒక ఈ యొక్క రిజల్ట్ కూడా వచ్చింది, యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్. దీనిలో మన తెలుగు రాష్ట్రం నుండి సుమారు అరవైకి పైగా సెలెక్ట్ కావడం జరిగింది. అందులో మరి అనన్య రెడ్డి అని చెప్పేసి మన తెలుగువారు సో మూడవ స్థానంలో ఉన్నారు. సో ఇలాంటి నేపథ్యంలో మరి civil services day April twenty first ఒక two thousand twenty four. So ఈ రోజున ఇంపార్టెన్స్ ఏంటంటే సివిల్ సర్వీసెస్ డే యూపీఎస్సి ఒక ఫౌండేషన్ డేగా నిర్వహిస్తాం. సివిల్ సర్వీసెస్ డే అంటామండి. మన దేశంలో ఈ సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ని ఒక నిర్వహించుకునే సంస్థ U P S C, Union Public Service Commission. So మరి ప్రజెంట్ యూపీఎస్సికి చైర్మన్ వచ్చేసి ఎవరున్నారండి? So Manoj Soni. So Manoj Soni అనేవారు యూపీఎస్సికి చైర్మన్గా ఉండడం జరిగిందనమాట. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇది ఒక రాజ్యాంగబద్ధ సంస్థ. సో ఇది మనకి April twenty first civil services డేగా మనం నిర్వహిస్తాం. ఇక మరికొన్ని కరెంట్ అఫైర్ చూద్దామండి. ఆర్టెమిస్ అకార్డ్, ఇది ఒక ఒప్పందం అండి. ఆర్టెమిస్ అకార్డ్ దీనిపైన ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఒక ఆర్టెమిస్ అకార్డ్ అనే ఒక ఒప్పందంలో ఒక దేశం చేరిందనమాట. ఇది నాసా యొక్క ఇనిషియేటివ్ బై the two thousand ట్వంటీలో ఇది చేయడం జరిగింది. నాసా అంటే అమెరికా దేశ అంతరిక్ష పరిశోధన సంస్థ NASA, National Aeronautics Space Administration చెప్పేసి అంట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి నెస్లే. ఇక నెస్లే అంటే వెంటనే నెస్లే కాఫీ అని వస్తుంది. నెస్లే సంబంధించిన ప్రొడక్ట్స్ మనకు ఉన్నాయండి. ఒక టీ పౌడర్ నుంచి, కాఫీ నుంచి, ఇంకా చాలా మిల్క్ కూడా మనకు నెస్లే దొరుకుతున్న సందర్భం ఉంటుంది. ఓకేనా? ఇలాంటి నేపథ్యంలో నెస్లే వాళ్ళది ఒకటి సెరిలాక్ ప్రొడక్ట్స్ కూడా ఉంటాయండి. నెస్లే ఈ సెరిలాక్ ప్రొడక్ట్స్ పైన కొంచెం వివాదాస్పదం నడుస్తుంది. ఇక్కడ చక్కెర ఎక్కువ ఉంది, స్వీట్నర్స్ ఎక్కువ కలుపుతున్నారని చెప్పేసి ఒకటి ఉంది. దానిపైన చూద్దాం వివాదం ఏందో, ఓకేనా? అండ్ దుర్గా టూ, ఇది ఒక సంబంధించిన డిఫెన్స్ ఎక్విప్మెంట్ అండి, ఒక సంబంధించిన రక్షణ పరికరం. దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది డిఆర్డిఓ. దీన్ని టెస్ట్ కూడా చేయడం జరిగింది. దాని నేపథ్యంలో మనకు న్యూస్లో ఉంది దుర్గా టూ. మౌంట్ ఎరబస్ అగ్నిపర్వతం ఒకటి, ఇది ఒక కరెంటు జాగ్రత్త అంశం. ఈ మౌంట్ ఎరబస్ అగ్నిపర్వతం ఎక్కడ ఉంది, ఎక్కడ బద్దలైంది, ఎక్కడ మనకు అది ఎరప్షన్ అయిపోయింది వాళ్ళకును, అండ్ ఏముంది దాని యొక్క ఇంపార్టెన్స్ చూద్దామండి. And Global Alliance for the Incinerator Alternatives, ఇది ఒక కొత్త కూటమి అండి. తొంభైకి పైగా దేశాలు ఉన్నటువంటి కూటమి. సో మరి ఈ కూటమి యొక్క ఇంపార్టెన్స్ ఏంది, అసలు ఎందుకు ఏర్పడింది చూద్దాం. పాలస్తీనాకు వ్యతిరేకంగా అమెరికా ఓటేసిందని చెప్పేసి ఒకటి న్యూస్లో ప్రధానంగా ఉంది. సో మరి పాలస్తీనాకు ఐక్యరాజ్యసమితిలో ఒక పరిశీలక దేశంగా ఉంది రెండు వేల పన్నెండు నుండి పాలస్తీనా. అంటే సుమారు పన్నెండు పదమూడు దేశాల నుండి పన్నెండు పదమూడు సంవత్సరాల నుండి పాలస్తీనా పరిశీలక దేశంగా ఉంది. మాకు ఒక శాశ్వత సభ్య దేశం ఇవ్వండి అని చెప్పేసి వేడుకుంటున్న సందర్భంలో భద్రతా మండలిలో తీర్మానం జరిగినప్పుడు మరి ఎందుకు అమెరికా వ్యతిరేకించింది, దాని నేపథ్యం చూద్దామండి. అసలు అమెరికా ఎట్లా ఓటు ఎలా వేసింది, దానికి అంటే వ్యతిరేకంగా వేసింది, ఒక దీనివల్ల ఎవరికి బెనిఫిటో చూద్దాం, లేకపోతే ఏమైంది పాలస్తీనా విషయంలో. ఎందుకోసం అంటే పాలస్తీనా ఇజ్రాయెల్ అనే క్రైసిస్ నడుస్తుంది, ఇప్పుడు ఇరాన్ కూడా అందులోకి వచ్చేసింది. ఇలాంటి పరిస్థితి. India the road to the renaissance renaissance a vision and an agenda ఒక పుస్తకం అండి. భారతదేశం ఎలా ఒక పునర్జీవనాన్ని సాధిస్తుంది, ఒక దాని యొక్క మార్గం ఏంది, దానికి ఒక ఎజెండా ఏంది భారతదేశం. ఎందుకోసం అంటే ఈరోజు మనం ఎస్టర్డే కరెంట్ అఫైర్లో చెప్ చెప్పుకున్నాం, ఒక సైన్స్ శక్తిగా భారత్ ఎదిగేందుకు సిద్ధంగా ఉంది. అలాంటప్పుడు మనం ఇంకా ఎలా మనం పునర్జీవనం చెందుతున్నాం ఇంకా అని చెప్పేసి ఇక్కడ ఒక సంబంధించినటువంటి ఒక పుస్తకం రాశారు. ఎవరు రాశారు చూద్దామండి. ఓకే, ఇవి ముఖ్యమైనటువంటి current affairs. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆర్టెమిస్ అకార్డ్ అంటాం. అకార్డ్ అంటే ఒప్పందం అని గుర్తుపెట్టుకోండి. అకార్డ్ అంటే ఒప్పందం అండి. ఆర్టెమిస్ ఒక మిషన్ అండి. ఇది అంటే ఒక మిషన్ కూడా ఉంది, ఆర్టెమిస్ మిషన్ అంటే ఒక సంబంధించినటువంటి చంద్రమండల యాత్ర పైన. తర్వాత ఇవి మనకున్నాయి, ఈ నాసా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు, ఇంకా చేయలేదు. బట్ ఆర్టెమిస్ అనే ఒక ఒప్పందం కూడా ఉంది రెండు వేల ఇరవైలో, ఆర్టెమిస్ అని చెప్పేసి అంటాం. ఆర్టెమిస్ ఒప్పందం దేనికంటే multilateral leadership in civil space diplomacy. అంటే ఏంటంటే అంతరిక్ష రంగంలో ఒకరి యొక్క పెత్తనం కాదు, ఒకరి యొక్క సంబంధించిన డామినేషన్ కాదు, అంటే ఒక అగ్రనాయకత్వం ఏం అవసరం లేదు, అందరం కూడా సమానంగా ఒక డిప్లొమసీగా ఒక దౌత్యపరంగా ముందుకెళ్ళాలి. అండ్ మల్టీలేటరల్ లీడర్షిప్ అంటే చాలా దేశాలు కూడా నేను నాయకత్వం వహించాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి ఈ ఒప్పందం, ఈ ఒక సంబంధించినటువంటి ఒక ఒప్పందం అనమాట. అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు కొందరు అంటున్నారు ఏంటంటే, ఇప్పుడు అంటే మన కొందరు అంటే రష్యా వాళ్ళు చైనా వాళ్ళు చంద్రమండలం పైన ఒక అటామిక్ పవర్ స్టేషన్ ఏర్పాటు చేస్తామంటున్నారు by the two thousand thirty five thirty సిక్స్లో. మనం కూడా ఇప్పుడు సో ఇలా రకరకాలుగా చాలా వరకు కూడా ఒక శాశ్వత అంతరిక్ష కేంద్రాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇప్పుడు థింగ్ ఒక ఒక తియంగాంగ్ అనే పేరుతో ఇప్పుడు చైనా వాళ్ళు శాశ్వత అంతరిక్ష కేంద్రం ఏర్పాటు చేసుకోవడం, ఒక పర్మనెంట్ స్పేస్ స్టేషన్, ఇలాంటి నేపథ్యం అనమాట. సో ఇలాంటప్పుడు ఒక ఈ మధ్య కాలంలో ఒక ప్రైవేట్ సంస్థ కూడా, ఒకట అమెరికా దేశం చెందినటువంటి ఒక ఇంటిటివ్ మిషన్ అనే సంస్థ ఈ అంతరిక్ష ఈ చంద్రమండలం మీదకి ఒడిసియస్ అనే ఒక రోవర్ను పంపించింది. అంటే గతంలో మనం చూస్తే ఇప్పుడు చంద్రమండలంలో America, Russia, China, Bharat, Japan దేశాలు చంద్రమండల యాత్రని సంపూర్ణం చేశాయి. ఒక సంబంధించినటువంటి వ్యోమనౌకను పంపించేసి, ఒక కొన్ని సంబంధించినటువంటి రోవర్లు పంపించేసి. అలా కాకుండా ఒక సంస్థ కూడా, ఒక ప్రైవేట్ సంస్థ, ఒక ప్రైవేట్ స్పేస్ స్టార్టప్ కూడా చంద్రమండలంకి వెళ్తుంది. అంటే రానున్న రోజుల్లో మనకి ఎలా ఇప్పుడు స్పేస్ ఎక్స్ లాంటి సంస్థలు ఉన్నాయి, సో ప్రయోగాలు చేస్తున్న సందర్భం, ఎక్కువ ఉపగ్రహాలు పంపిస్తున్నాయి. ఇప్పుడు మన భారతదేశంలో కూడా ఇన్ స్పేస్ లాంటి సంస్థ, ఈ న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ సంస్థలు ఇవన్నీ కృషి చేస్తున్నాయి ఉపగ్రహాల సంఖ్యను పెంచుకోవడం. అలాంటప్పుడు మరి భవిష్యత్తులో ఖచ్చితంగా సో మరి ఏదైనా జరిగినప్పుడు ఏదైనా సో మరి అంతరిక్షంలో దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? అందుకోసమే ఈ యొక్క ఆర్టెమిస్ అకార్డ్ని నాసా ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. రెండు వేల ఇరవైలో నాసా ఏర్పాటు చేసింది. నాసా అంటే అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థను ఏమంటారండి, నాసా అంటాం. నాసా అంటే నేషనల్ ఏరోనాటిక్స్ స్పేస్ అడ్మినిస్ట్రేషన్ అంటాం. నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో ఏర్పాటు చేసింది.
మరి ఇలాంటి ఆర్టెమిస్ అకార్డులో మన భారతదేశం వ్యవస్థాపక సభ్యదేశంగా ఉంది. మన ఇటీవల కాలంలో స్వీడన్ దేశం ముప్పై ఎనిమిదో సభ్యదేశంగా చేరిందండి స్వీడన్ దేశం. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు స్వీడన్ దేశం అండి. సో మరి స్వీడన్ దేశం మన మస్తు న్యూస్లో ఉంది. ఇప్పుడు నాటోలో ముప్పై రెండో సభ్యదేశంగా నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్గా అంటే సైనిక కూటమిగా పిలుస్తున్నటువంటి నాటోలో ముప్పై రెండవ సభ్యదేశంగా చేరింది కూడా ఏదండి? స్వీడన్. ఇక్కడ ఆర్టెమిస్ అకార్డులో స్వీడన్ దేశం ముప్పై ఎనిమిదవ సభ్యదేశంగా చేరింది. అంటే గతంలోనే అంటే ఒక అంతరిక్ష భద్రత గురించి గతంలోనే కొన్ని ఒప్పందాలు వచ్చినాయి. సో అందులో ఒకటి ఫస్ట్ నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో వచ్చింది ఏంటంటే అవుటర్ స్పేస్ ట్రీటీ అని చెప్పేసి అంటాం. అంటే అవుటర్ స్పేస్ ట్రీటీ ప్రకారం ఏంటంటే అంతరిక్ష భద్రతకి అన్ని దేశాలు ఎవరైతే అంతరిక్ష ప్రయోగాలు చేస్తున్నారో, అంతరిక్షంలోకి ఉపగ్రహాలు పంపిస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఒక బాధ్యతగా ఉండాలని చెప్పి దీని యొక్క ఉద్దేశం అనమాట. ఓకేనండి. సో అంతరిక్షం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి సో మనకి ఏప్రిల్ పన్నెండు అండి, ఏప్రిల్ పన్నెండు సో మనకు ప్రపంచ అంతరిక్ష దినోత్సవం మనం లాస్ట్ క్లాస్లో కూడా డిస్కస్ చేసినామండి. ఏప్రిల్ పన్నెండు ఇంటర్నేషనల్ స్పేస్ ఫ్లైట్ డే అంత ప్రపంచ అంతరిక్ష దినోత్సవంగా మనం జరుపుతాం. ఏప్రిల్ పన్నెండు వచ్చేసి ఏప్రిల్ పన్నెండు ప్రపంచ అంతరిక్ష దినోత్సవం అండి. ప్రపంచ అంతరిక్ష దినోత్సవం లేదా ప్రపంచ అంతరిక్ష ప్రపంచ అంతరిక్ష యాన దినోత్సవం, ప్రపంచ సో అంతరిక్ష యాన దినోత్సవంగా మనం జరుపుకుంటాం. ఇంగ్లీష్లో అయితే దీన్ని ఏమంటామండి? ఇంటర్నేషనల్ స్పేస్ ఫ్లైట్ డే అని చెప్పేసి అంటామండి. International international space flight day, space flight day అని చెప్పేసి అంటామండి. సో స్పేస్ ఫ్లైట్ డే అని చెప్పేసి అంటాం. సో మనకి ఇది ఏప్రిల్ పన్నెండు. సో మన అంటే నైన్టీన్ సిక్స్టీ వన్లో సో మనకి ఫ్రెండ్స్ ఏప్రిల్ పన్నెండున యూరీ గాగరిన్ అనే ఒక వారు ఒక అంతరిక్షంలోకి వెళ్ళి రావడం జరిగింది. ఆ నేపథ్యంతో ఇలా పిలుస్తున్నాం అనమాట. అండ్ మనం కూడా ఆగస్టు ట్వంటీ త్రీ అండి, ఆగస్టు ట్వంటీ త్రీన చంద్రయాన్ త్రీ ఒక మనకు దక్షిణ ధ్రువం పైన దిగింది అనమాట, Pragyan rover and Vikram lander. ఆ నేపథ్యంలో మనం దీన్ని మనం నేషనల్ స్పేస్ డే అండి, ఆగస్టు ట్వంటీ త్రీని ఎలా జరుపుకుంటున్నాం? నేషనల్ స్పేస్ డేగా జాతీయ అంతరిక్ష దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం అనమాట. అంతేకాకుండా అక్టోబర్ నాలుగు నుండి పది ఒక ఇది మనం ఎలా నిర్వహించుకుంటున్నామంటే వరల్డ్ స్పేస్ వీక్ అండి. వరల్డ్ స్పేస్ వీక్ ప్రపంచ అంతరిక్ష వారోత్సవంగా నిర్వహించుకుంటున్నామండి. ప్రపంచ అంతరిక్ష వారోత్సవంగా నిర్వహించుకోవడం జరుగుతుందన్నమాట. ఇలాంటి విషయాలు కూడా ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ చూద్దామండి నెస్లే. సో మరి ఈ నెస్లే సంస్థ ఏదైతే ఉందో, సో నెస్లే అండి, నెస్లే ఈ నెస్లే ప్రొడక్ట్స్ అనేది ఇది ఎక్కువగా చిన్నపిల్లలకు సంబంధించినటువంటి సెరిలాక్ అనేది చాలా ఫేమస్ కదా నెస్లేలో. చిన్నప్పుడు అంటే ఉగ్గు తినేవాళ్ళం జనరల్గా ఆ రోజులలో. బట్ ఇప్పుడు నెస్లే ప్రొడక్ట్స్ అనేది మనకి వస్తున్నాయి. అవి ఒక ఉగ్గుతో కొంచెం సమానంగా ఉంటాయని అంటారు. కానీ బట్ అక్కడ కొన్ని ఇంగ్రీడియంట్స్ కలుపుతారు, ఎందుకోసం ఎక్కువ రోజులు ఉండాలి కాబట్టి. ఇలాంటప్పుడు ఏమవుతుందంటే నెస్లేలో కొంత అంటే ఈ నెస్లేలో అంటే ఈ అమెరికా అంటే స్విట్జర్లాండ్ దేశానికి చెందిన ఒక సంస్థ, పబ్లిక్ అయిన సంస్థ ఏం చేసిందంటే ఈ నెస్లే పైన అధ్యయనం చేసింది. ఆ నెస్లే ప్రొడక్ట్స్ పైన అధ్యయనం చేసి ఒక విషయం తెలిసింది. అభివృద్ధి చెందిన దేశాల్లో నెస్లే ప్రొడక్ట్స్ ఒక తీరుగా ఉంటున్నాయి, అభివృద్ధి చెందుతున్న దేశాల్లో నెస్లే ప్రొడక్ట్స్ ఒక తీరుగా ఉంటున్నాయి. Because ఇలా ఒకటే అనమాట, షుగర్ లెవెల్ ఎక్కువ ఉంటున్నాయి అనమాట అభివృద్ధి చెందుతున్న దేశాల్లో. తద్వారా ఏమైతుందంటే షుగర్ లెవెల్ ఎక్కువ ఉన్న నేపథ్యంలో చిన్నపిల్లలు ఎక్కువ తీసుకుంటారు కాబట్టి ఒబిసిటీ కానివ్వండి, కొన్ని గ్యాస్ట్రో కొన్ని అంటే జీర్ణకోశ సంబంధించినటువంటి ఇబ్బందులు తల తలెత్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో వీటిపైన ఒక చర్య తీసుకోండి అని చెప్పేసి ఇట్లా ఒక ప్రపంచానికి సూచించింది ఈ సంస్థ. గమ్మత్తైన మరొక విషయం, నెస్లే సంస్థ కూడా స్విట్జర్లాండ్ దేశానికి చెందింది. మరి అలాంటి నేపథ్యం ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి మన కేంద్ర వినియోగదారుల సంక్షేమ మంత్రిత్వ శాఖ, మినిస్ట్రీ ఆఫ్ the ఒక హెల్త్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్ అంటే ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ఎఫ్ఎస్ఎస్ఐ ఎఫ్ఎస్ఏఐకి సూచించడం జరిగింది, దీనిపైన ఒక అధ్యయనం చేయండి అని చెప్పేసి. ఎఫ్ఎస్ఎస్ఐ అంటే తెలుసుగా my dear friends, ఇక్కడ ఫుడ్ సేఫ్టీ ఒక Food Safety Standards Authority of India అని చెప్పేసి అంటామండి. Food Safety Standards Authority of India అని చెప్పేసి అంటాం, అథారిటీ ఆఫ్ ఇండియా అంటాం. సో ఏదైనప్పటికీ కూడా ప్రపంచ ఆరోగ్య సంస్థలో సంబంధించినటువంటి స్టాండర్డ్స్ ఫాలో కావాలి. మరొక విషయం ఏంటంటే F A O, Food and Agriculture Organization and W H O సూచించిన స్టాండర్డ్స్లో ఇప్పుడు కోడెక్స్ ఆలిమెంటేరియస్ కమిషన్ ఉంటుందండి. ఇది మనకి ఇటలీ రాజధాని రోమ్ కేంద్రంగా పనిచేస్తుంది. ఈ కోడెక్స్ ఆలిమెంటేరియస్ కమిషన్ యొక్క సిఫార్సులని, స్టాండర్డ్స్ని ఖచ్చితంగా పాటించాలి. ఇప్పుడు మన భారతదేశం చిరుధాన్యాలను తీసుకొస్తుంది అంత అంతర్జాతీయ మార్కెట్కి. చిరుధాన్యాలకి ప్రమాణాలను కూడా ఎవరు ఎవరు డిజైన్ చేశారంటే మొన్న ఈ కోడెక్స్ ఆలిమెంటేరియస్ కమిషన్ డిజైన్ చేసింది. అవన్నీ లేకుండా ఇలా చేయడం అనేది నెస్లేది కరెక్ట్ కాదని చెప్పేసి ఇప్పుడు ప్రపంచం ఆలోచిస్తుంది. మన భారతదేశం త్వరలో ఈ Food Safety Standard Authority of India దీనిపైన ఒక కమిటీని ఏర్పాటు చేయబోతుంది అనమాట, నెస్లే ప్రొడక్ట్స్ పైన ఇలా ఉన్నాయని చెప్పేసి. ఓకేనా? సో సంబంధించిన ఒక వార్తల అంశంగా మనం చూసుకోవాల్సిన అవసరం ఉందండి. ఇక దుర్గా టూ అండి, దుర్గా టూ. సో పేరు చూడండి, దుర్గా టూ. ఏంటి మరి దుర్గా టూ అనేది ఏంటంటే ఇక్కడ ఇది మన డిఆర్డిఓ అభివృద్ధి చేసినటువంటి ఒక డిఆర్డిఓ అభివృద్ధి చేసినటువంటి సో డిఆర్డిఓ అభివృద్ధి చేసినటువంటి ఒక సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ అనమాట, ఒక సిస్టమ్, ఒక గన్ సిస్టమ్. సో శత్రు దేశాలపైన కానీ వేరే ప్రాంతాలపైన కానీ అక్కడ ఉన్నటువంటి ఒక సిస్టమ్, లేజర్ సిస్టమ్స్ కానీ అవన్నీ కూడా డ్యామేజ్ చేస్తుంది అనమాట. ఇది ఈ ఒక దుర్గా టూ అనే సిస్టమ్ ఇది డిఆర్డిఓ అభివృద్ధి చేశారు. డిఆర్డిఓ అంటే సో మనం ఎన్నోసార్లు డిస్కస్ చేసాం. డిఆర్డిఓ అంటే డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ అంటాం. Defence Research so development development Organisation అని అంటాం. భారత రక్షణ పరిశోధన రక్షణ భారత రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ అని చెప్పేసి అంటామండి. ఇది నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ జనవరి ఒకటిని ఏర్పాటు చేయబడడం జరిగింది. మరి డిఆర్డిఓ న్యూఢిల్లీ ప్రధాన కేంద్రంగా పనిచేస్తున్న సంస్థ. మరి ఈ సిస్టమ్ అభివృద్ధి చేసింది డిఆర్డిఓ, ఇండిజినస్గా అభివృద్ధి చేసింది. మరి ఇలాంటి సంస్థ కొన్ని దుర్గా టూ అనేది విజయవంతం కావడం జరిగింది అనమాట. ఈ పరీక్ష డైరెక్షనల్లీ, దానికి ఒక అబ్రివేషన్ ఉందన్నమాట. దుర్గా టూ అంటే directionally unrestricted, U N unrestricted and unrestricted, directionally unrestricted. R అంటే రే, రే అంటే ఒక రకమైన కిరణాలు అని అర్థం వస్తుంది. Ray gun gun array system అని చెప్పేసి అంటే గన్ అర్రే సిస్టమ్ అంటే శత్రు దేశాలకు సంబంధించినటువంటి లేజర్ సిస్టాన్ని కానివ్వండి, మిగతా రాడార్ సిస్టమ్స్ ఏవైతే ఉంటాయో, సోనార్ సిస్టమ్స్ ఉంటాయో అవన్నీ కూడా ఇది డ్యామేజ్ చేస్తుంది అనమాట ఈ యొక్క ద్వారా, ఈ పరికరం ద్వారా. ఇది డిఆర్డిఓ విజయవంతంగా పరీక్షించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ మధ్య కాలంలో మనం చూసాం కదా, డిఆర్డిఓ ఇండిజినస్లీ క్రూయిజ్ టెక్నాలజీ మిజైల్ని కూడా మనం విజయవంతంగా పరీక్షించడం జరిగింది. ఇండిజినస్లీ అంటే స్వదేశీయంగా తయారు చేసినటువంటి క్రూయిజ్ సాంకేతికత మిజైల్ని మనం బాలాసోర్ అంటే ఒడిషా రాష్ట్రంలోని బాలాసోర్ జిల్లా చాందీపూర్లో ఉన్నటువంటి ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ నుండి సో విజయవంతంగా డిఆర్డిఓ పరీక్షించడం జరిగింది. కాబట్టి డిఆర్డిఓ చేస్తున్నటువంటి పరిశోధనలు, ప్రయోగాలు, పరీక్షలు కూడా మనకి ఎగ్జామినేషన్లో చాలా చాలా ఇంపార్టెంట్గా ఉంటాయి. మరి ఇలాంటి డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్కి సో డైరెక్టర్ జనరల్గా ఎవరు పనిచేస్తున్నారని చెప్పేసి అంటే వారే సో సమీర్ వి కామత్ అండి. సమీర్ వి కామత్ అనేవారు సో డిఆర్డిఓకి సో ప్రజెంట్ అయితే డై డైరెక్ట్ చైర్మన్గా చైర్మన్ అంటారు, డిఆర్డిఓ చైర్మన్గా పనిచేస్తున్నారు సమీర్ వి కామత్ అనమాట. సో ఆ అంశము ఒక ఇంపార్టెన్స్గా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. మౌంట్ ఎరబస్ అగ్ని పర్వతం అండి, ఇది ఒకటి ఒక వాల్కనో. ఇది ఈ మౌంట్ ఎరబస్ ఒక వాల్కనో అనమాట. ఇది ఇది ఎక్కడుందంటే మనకి చూడండి, ఇది ఎక్కడుందంటే ఇది అంటార్క్టికా ప్రాంతంలో ఉందండి. అంటార్క్టికా ప్రా ప్రాంతంలో ఉంది. ఇది ఒక నా ప్రతిరోజు ఒకరు ఏం చేస్తుందంటే ఇది ఒక నా ఇది అంటే ఇది వాల్కనో ఎరప్షన్ అయిపోయింది, అగ్నిపర్వతం బద్దలైంది, ఆ లావా రిలీజ్ అవుతుంది కదా, ఆ లావాలో ఆ దుమ్ము ధూళిలో ఆ లావాలో రోజుకు ఒక ఎనభై గ్రాముల బంగారం అందులో ఏమవుతుందంటే సో అక్కడ ఆ లావాలో ఆ దుమ్ము ధూళిలో కలిసిపోతుంది అనమాట. దీన్ని శాస్త్రవేత్తలు గుర్తించారు. సైంటిస్టులు గుర్తించి ఏమంటున్నారంటే ఇప్పుడు ఈ మౌంట్ ఎరబస్ అగ్నిపర్వతం కింద ఏదో ఒక బంగారు గని ఉంది, ఒక బంగారు గని ఉంది, ఒక గోల్డ్ మైన్ ఉంది అని చెప్పేసి, బంగారు గని అండి, బంగారు గని ఉందని చెప్పేసి వాళ్ళు పరిశోధనలో సో ఒక ఏం చేస్తారు ప్రపోజ్ చేస్తారు అనమాట. కాబట్టి ఇది ఒక ఇంపార్టెంట్ అండి, ఒక కరెంట్ జాగ్రత్త జాగ్రత్త విషయంలో రోజుకి ఎనభై గ్రాముల బంగారం అంటే సుమారు ఎనిమిది తులాలు అనుకుంటాం పది. కాబట్టి మరి రోజు అంటే చూడండి కొన్ని కిలోలు కిలో కిలోలు కిలోలు అయిపోతాయి అనమాట ఇప్పటివరకు. కాబట్టి మరి మరి దీన్ని మనం ఎలా తీయాలి ఇవన్నీ కూడా ఆలోచిస్తున్నాం. ఎందుకోసం అంటే బంగారం కూడా మనకి తెలుసు కదా ఫ్రెండ్స్ ఎలా అవుతుందో ఇప్పుడు, ఓకేనా. చాలా సెవెంటీ ప్లస్ థౌజండ్ డెబ్బై డెబ్బై ఐదు వేల రూపాయలకు పైకిన వెళ్ళిన పరిస్థితి అనమాట బంగారం తులం కట్ల. అలాంటి నేపథ్యంలో పది గ్రా పది గ్రాముల బంగారం అంత అవుతున్న నేపథ్యంలో పది గ్రాముల బంగారం కాబట్టి సో ఇక్కడ ఎనభై గ్రాములు పది గ్రాముల బంగారం అంటే డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే మరి ఇక్కడ ఎనభై వేల ఎనభై గ్రాముల బంగారం అంటే అంటే ఎనిమిది ఇంటూ డెబ్బై ఐదు చూడండి దాదాపుగా సో కొన్ని లక్షలు అట్లా దుమ్ము దుమ్ములో కలిసిపోతుంది. దాన్ని కాపాడుకోవాలని ఏం చేయాలని ఆలోచిస్తారు అనమాట శాస్త్రవేత్తలు. కాబట్టి సో ఎగ్జామినేషన్లో చూసుకోవాల్సిన అవసరం మనకు ఉంటుందండి. ఇది మౌంట్ ఎరబస్ అగ్నిపర్వతం. సో బంగారం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి బంగారం గురించి దాని యొక్క నియంత్రణ, దాని యొక్క దాన్ని మార్కెట్ చేసే విధానం పైన వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ అనే సంస్థ ఉంది my dear friends. World Gold Council అని. So where is this World Gold Council? మరి వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ అనే సంస్థ ఎక్కడ కలదు అని చెప్పేసి అంటే ఇది సో లండన్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి సంస్థకి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఎవరు నియమితులు కావడం జరిగింది ఇటీవల కాలంలో అంటే సో సచిన్ జైన్ అండి. ఎవరండి? సచిన్ జైన్ అండి. సచిన్ అంటే మన క్రికెట్ దేవుడు, బట్ ఇక్కడ సచిన్ జైన్ అండి. మన భారతీయుడైనటువంటి భారతీయుడైనటువంటి సచిన్ జైన్ సో వరల్డ్ ఒక గోల్డ్ కౌన్సిల్కి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నియమితులు కావడం జరిగిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ చూద్దామండి.
గ్లోబల్ అలయన్స్ ఫర్ the ఒక గ్లోబల్ అలయన్స్ అండి. మరి ఈ గ్లోబల్ అలయన్స్ ఫర్ దీనికి ప్రపంచవ్యాప్తంగా ఒక సంకీర్ణం ఏర్పడింది. ఏ విషయంలో? ఇన్సినేటర్, కొన్ని ఇన్సిరేటర్ అని, ఇన్సినిరేటర్, ఇన్సినిరేటర్ చూడండి, ఇన్సినిరేటర్ ఆల్టర్నేటివ్స్ ఏందండి? What is incinerator? What is incinerator? What is incinerator? So incineration. What is incineration? It is a it is a burning hazardous material at temperatures high enough to destroy destroy contaminants. అంటే ఇది మంట పెట్టినప్పుడు కూడా ఒక ఒక ప్లాస్టిక్ ఉందనుకోండి, మంట పోయిన మంట వచ్చినప్పుడు కూడా పొగ వస్తుంది, అందులో వస్తుంది. కానీ కొన్ని అందులో ఉన్నటువంటి పొల్యూటెంట్స్ అట్లే ఉంటాయి, ప్రకృతిని పర్యావరణాన్ని డ్యామేజ్ చేస్తాయి. అలాంటప్పుడు ఏంటంటే to avoid the to avoid the plastic pollution, అంటే ప్లాస్టిక్ పొల్యూషన్ ఈ ఆసియా పసిఫిక్ ప్రాంతంలో, సో మరి ఒక ఆసియన్ దేశాలు కూడా ఇందులో ముంద ఇందులో ఉండాలనే ప్రధానమైన ఉద్దేశంతో ఇటీవల కాలంలో ఆసియన్ సమావేశం జరిగినప్పుడు సో ఈ సూచన అనేది జరిగిందనమాట. యాక్చువల్గా ఈ యొక్క ఈ global alliance for the incinerator ఆల్టర్నేషన్లో తొంభై దేశాలు ఉన్నాయి. ఆసియా పసిఫిక్ ప్రాంతంలో ప్లాస్టిక్ పొల్యూషన్ని తగ్గించుకోవాలని ప్రధానమైన ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఇటీవల ఆసియన్ సమావేశం మంత్రుల స్థాయి సదస్సు జరిగింది. ఈ జరిగినప్పుడు దీనిపైన చర్చకు వచ్చిందనమాట. కాబట్టి ప్లాస్టిక్ పొల్యూషన్ని లేకుండా చేయాలనే ప్రధానమైన ఉద్దేశంతో ఏర్పాటు చేయబడ్డ global alliance for the incinerator alternatives యొక్క విషయం ఏంది, ఇవన్నీ కూడా తెలుసుకోవాలని. ఈ ఆసియన్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి Association of the South East Asian Nations అంటాం. మరి ఇది జకార్తా ప్రధాన కేంద్రంగా పనిచేస్తున్నటువంటి సంస్థ. ఇందులో పదకొండు సభ్య దేశాలు ఉన్నాయండి ఆసియన్లో. Association of the South East Asian Nations అని చెప్పేసి అంటాం. ఇటీవల కాలంలో ఆసియన్లో పదకొండో సభ్య దేశంగా చేరిన దేశం వచ్చేసేదని పదకొండు భారతదేశ భారతదేశం ఇందులో లేదు. ఆసియన్లో ఒక పదకొండో సభ్య దేశంగా చేరిన దేశం వచ్చేసి తూర్పు తైమూర్ అండి. ఈ ఈస్ట్ తైమూర్ లేకపోతే తైమూర్ లేస్తే అని చెప్పేసి అంటాం. ఈ తూర్పు తైమూర్ అనే దేశం ఇటీవల కాలంలో డబ్ల్యూటీఓలో సభ్య దేశంగా చేరింది. డబ్ల్యూటీఓలో గతంలో వన్ సిక్స్టీ ఫోర్ కంట్రీస్ ఉంటే కామరూస్ దేశం చేరింది డబ్ల్యూటీఓలో ఒక సభ్య దేశంగా. దాంతోపాటుగా తూర్పు తైమూర్ దేశం కూడా చేరడం జరిగింది. ఈ రెండు దేశాలు చేరడంతో సో డబ్ల్యూటీఓల సభ్య దేశాల సంఖ్య నూట అరవై ఆరుకు చేరడం జరిగింది. సో మనకి ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే ఒక మనకి ఈ పర్యావరణం పైన, తర్వాత అంటే ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ పైన, కన్జర్వేషన్ పైన, వీటిపైన ఖచ్చితంగా ఎగ్జామినేషన్లు అడుగుతున్న నేపథ్యం ఉంటుంది. కాబట్టి ఈ global alliance for the incinerator alternatives ఉద్దేశం ఏంది, ఎన్ని దేశాలు ఉన్నాయి అనే విషయం గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ మనకి పాలస్తీనాకు వ్యతిరేకంగా అమెరికా ఓటేసింది అనమాట. ఇది ఒక ఐక్యరాజ్య సమితి, United Nations of the organisation, ప్రపంచ శాంతిని కాపాడుకోవాలి, to maintain the world peace is the main motto of the ఒక ఎస్టాబ్లిష్మెంట్ ఆఫ్ ఒక U N O under San Francisco charter. San Francisco San Francisco charter ద్వారా ప్రపంచ శాంతి అనే ధ్యేయంతో ఏర్పాటు చేయబడింది U N O nineteen forty five October twenty ఫోర్న. ఐక్యరాజ్య సమితిలో ఇప్పుడు ఒక యా నూట తొంభై మూడు దేశాలు ఉన్నాయి. అందులో రెండు పరిశీలక దేశాలు ఉన్నాయి. రెండు పరిశీలక దేశాలు ఏవంటే రెండు పరిశీలక దేశాలు, పాలస్తీనా ఒక పరిశీలక దేశం, పాలస్తీనాతో పాటు సో మనకు చూస్తే మనకి వాటికన్ సిటీ కూడా ఒక పరిశీ పరిశీలక దేశం ఉంది, వాటికన్ సిటీ. అయితే పాలస్తీనా ఏమంటుందంటే మాకు ఇప్పుడు ఒక ఏం చేయండి అంటే ఒక శాశ్వత సభ్య దేశం ఏంటంటే నూట తొంభై నాలుగో దేశంగా అవకాశం వేయండి. అలాంటప్పుడు ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి, ఐక్యరాజ్యసమితి ప్రధాన అంగాల్లో క్రియా ముఖ్యమైనది ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి, యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ అంటాం. మరి యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ మనం చూసినట్లయితే సో మరి ఐదు శాశ్వత సభ్య దేశాలు ఉంటాయి, వీటిని పీ ఫైవ్ దేశాలను కూడా పిలుస్తారు. పది తాత్కాలిక సభ్య దేశాలు ఉంటాయి. ఈ ఐదు శాశ్వత సభ్య దేశాలకు వీటో అధికారం ఉంటుంది అనమాట. ఇలాంటప్పుడు తీర్మానం జరిగింది, ఒక పాలస్తీనాకు పూర్తి స్థాయి సభ్యత్వం విషయంలో భద్రతా మండలిలో తీర్మానం జరిగింది. తీర్మానం జరిగినప్పుడు సో పన్నెండు దేశాలు అనుకూలంగా వేసాయండి. అనుకూలంగా ఉన్న దేశాలు వచ్చేసి పన్నెండు దేశాలు అనుకూలంగా వేస్తే ఇక్కడ చూసాం కదా, స్విట్జర్లాండ్, బ్రిటన్ దేశాలు ఓటింగ్ దూరంగా ఉన్నాయి, ఓటింగ్ దూరంగా ఉన్నాయి స్విట్జర్లాండ్ దేశం. బట్ అమెరికా ఏం చేసింది చూడండి, అమెరికా సో ఓటింగ్ ఈ యొక్క తీర్మానాన్ని వ్యతిరేకించింది. వ్యతిరేకించడం అంటే ఏంటంటే వీటో చేసింది. వీటో అంటే రైట్ టు రిజెక్ట్ పవర్, అంటే తిరస్కరించే అధికారం ఉంది. అంటే మొత్తం పదిహేను దేశాలు, ఇలా పదిహేను దేశాలు పన్నెండు అనుకూలం ఉన్నా ఇలా అమెరికా వీటో అధికారం గల దేశం. ఎందుకోసం అంటే అమెరికా అండ్ ఒక అమెరికా అండ్ ఒక నెక్స్ట్ వచ్చేసి ఒక యూకే, తర్వాత నెక్స్ట్ మనకి అమెరికా, రష్యా, తర్వాత ఫ్రాన్స్, చైనా, ఫ్రాన్స్ చైనా ఇవి వీటో అధికారం గల దేశాలు అని చెప్పేసి అంటామండి. మరి ఇలాంటి వీటో అధికారం గల దేశాల్లో ఒకటి వ్యతిరేకించినా ఆ తీర్మానం వీగిపోతుంది కాబట్టి ఇప్పుడు పాలస్తీనాకి సభ్యత్వం రాని విషయం అది అది ఇప్పుడు పరిశీలక దేశంగానే ఉంటుంది. రెండు వేల పన్నెండు నుండి కూడా పాలస్తీనా దేశం ఎలా ఉందంటే ఐక్యరాజ్యసమితిలో ఒక పరిశీలక దేశంగానే మాత్రమే, అబ్జర్వర్ కంట్రీగా మాత్రమే ఉన్న నేపథ్యం అనమాట. ఇది మనకి ఇక్కడ ఇంపార్టెన్స్గా చూసుకోవాలని పాలస్తీనాకు వ్యతిరేకంగా అమెరికా ఓటేసే విషయంలో, ఈ విషయంలో ఇజ్రాయెల్ అంటే అమెరికా ఇజ్రాయెల్ మధ్య ఉన్నటువంటి ఒక బలమైన సంబంధం నేపథ్యంలో అమెరికా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో అది మనకి ఎందుకోసం అంటే యుద్ధం అంటే గత గత కొన్ని సంవత్సరాల నుండి కూడా, అంటే కొన్ని సంవత్సరాల నుండి కూడా అమెరికా అండ్ ఒక ఇజ్రాయెల్ మధ్య ఉన్నటువంటి బంధం. ఇప్పుడు ఇరాన్ దేశం పైన ఇజ్రాయెల్ దాడికి పూనుకుంది, మనం లాస్ట్ క్లాస్ కూడా చెప్పుకున్నాం ఆపరేషన్ ఐరన్ షీల్డ్ అనే పేరుతో. దాన్ని కూడా ఎవరు మద్దతు ఇస్తున్నారంటే అమెరికా మద్దతు ఇస్తున్న నేపథ్యం. ఇవన్నీ కూడా సో ఇలా జరుగుతున్న నేపథ్యం అనమాట. ఇది పాలస్తీనాకు వ్యతిరేకంగా అమెరికా ఓటు విషయంలో ఉన్నటువంటి ఒక కాన్సెప్ట్స్ అనమాట. ఇక India the road to the renaissance, renaissance అండి రినైజెన్స్ రినైజెన్స్ ఒకనా సో ఒకన ఏ విజన్ ఏ విజన్ అండి a vision and an agenda. So the book India the road to the renaissance a vision and an agenda అంటే భారతదేశం పునర్జన్మం అవుతుంది, భారతదేశం ఇంకా మరింతగా అభివృద్ధి చెందుతుంది, ఎలా అవుతుందనే విషయం పైన ఒక పుస్తకం అనమాట. ఆ పుస్తకాన్ని సో ఎవరు రాయడం జరిగింది, ఆ బుక్ని ఎవరు రాశారంటే ఇక్కడ భీమేశ్వర చెల్ల అనే వారు ఈ పుస్తకం రాశారు. సో ఈ పుస్తకం ఇటీవల రిలీజ్ కావడం అయితే జరిగిందనమాట. పుస్తకాలు రచయితలు అండ్ బుక్స్ అండ్ ఆథర్స్ అనే సంబంధించిన విభాగంలో ఈ పాయింట్ మనకు ఇంపార్టెన్స్గా ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ మనకి ఏప్రిల్ పదిహేను, పదహారు, పదిహేడు ఈ త్రీ డేస్లో ఒక అత్యధికమైన వర్షపాతం పడింది. ఒకటే రోజులో అత్యధిక అంటే కొన్ని కొన్ని అంటే దుబాయ్లో అంటే దుబాయ్ అంటే పర్టికులర్ యుఏఈ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ మొత్తం కూడా చాలా ప్రాంతాల్లో ఒక ఒక న్యాచురల్ కలామిటీ, ఒక ప్రకృతి వైపరీత్యం వచ్చినట్టు అయిపోయింది అనమాట.
ఇది మనకు మస్తు న్యూస్లో ఉంది. ఒక సంవత్సరం అంతా పడే వర్షం ఒక రోజులో పడిందని చెప్పేసి అంటున్న సందర్భం. యు యుఏఈలోని దుబాయ్లో అయితే ఒకరోజు నూట నలభై రెండు మిల్లీమీటర్ల వర్షపాతం పడింది. ఇదే మరి యుఏఈలోని మరొక ప్రాంతం ఉంది హాల్ హైన్, ఈ నగరంలో అయితే రెండు వందల యాభై నాలుగు మిల్లీమీటర్ల వర్షపాతం పడిందండి. ఇది ఏప్రిల్ పదిహేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుండి, అంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఏప్రిల్ సిక్స్టీన్, కొన్ని ప్రాంతాల్లో ఏప్రిల్ సెవెంటీన్ ఇలా జరిగిందనమాట. ఇది దుబాయ్ ఫ్లడ్స్ అని. దుబాయ్ ఫ్లడ్స్ ఎప్పుడు స్పం ఎప్పుడు జరిగినాయి ఏందనేది కూడా అడుగుతున్న సందర్భం ఉంటుందండి. కాబట్టి ఇక్కడ మరి ఆ గుర్తుపెట్టుకోండి. దీనికి కారణం ఏంటంటే ఇప్పుడు కృత్రిమ వర్షాలపైన ఎక్కువ ఆధారపడతారండి దుబాయ్ వాళ్ళు, ఈ యొక్క యుఏఈలో కృత్రిమ వర్షాలు అనమాట. ఈ కృత్రిమ వర్షాల్లో సిల్వర్ అయోడైడ్ కొన్ని రకాలైనటువంటి ఒక పదార్థాలను తీసుకెళ్ళి విమానాల ద్వారా తీసుకెళ్ళి అక్కడ చల్లుతారనమాట. అలా కృత్రిమ వర్షాలు కూడా ఒకటి ఎఫెక్ట్ అయినాయి, దానివల్ల కూడా ఈ యొక్క వర్షాలు ఎక్కువ వచ్చినాయని చెప్పేసి చెప్తున్న సందర్భం అనమాట. ఇది మనకు ఇమేజ్లో కూడా చూడొచ్చు ఎలాంటి పరిస్థితి ఉందో. సో మరి దుబాయ్ గురించి మనం డిస్కస్ చేసుకోవాలి. మరి ఇక్కడ వాతావరణ మార్పుల సదస్సు కూడా జరిగింది మొన్న, స్కాప్ C O P twenty eight United Nations Framework Convention on the Climate Change. దీనికి మరొక పేరు వరల్డ్ క్లైమేట్ యాక్షన్ సమితి అని చెప్పేసి అంటాం. ఇది టూ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఎక్కడ నిర్వహించారంటే దుబాయ్లో నిర్వహించడం జరిగింది. మరి దుబాయ్లో నిర్వహించి ఒక వర్షాలు బాగా పడాలి, పర్యావరణం బాగుండాలని చెప్పేసి చాలామంది అక్కడ సభలల్లో మాట్లాడుకోవడం జరిగింది. సో మరి అది గుర్తించినట్టున్నారు ప్రకృతి. సో గుర్తించేసి మరి ఒకటే రోజు వర్షం ఇట్లా జరిగిన సందర్భాన్ని మనం చెప్పుకోవచ్చు అనమాట ఇది. సో మరి నెక్స్ట్ వచ్చేసి సిఓపి ట్వంటీ నైన్ అండి. మరి సిఓపి ట్వంటీ నైన్ సదస్సు Conference of the Parties United Nations Framework Convention on the Climate Change two thousand twenty four మరి వరల్డ్ క్లైమేట్ యాక్షన్ సమితి అని అంటాం. ఇది ఎక్కడ నిర్వహించబోతున్నారని చెప్పేసి అంటే ఇది అజర్బైజాన్ దేశంలోని అజర్బైజాన్ దేశంలో నిర్వహించబోతున్నారు అనమాట. అజర్బైజాన్ దేశం నిర్వహించబోతున్నారు. And two thousand twenty five కూడా డిసైడ్ అయింది, అది బ్రెజిల్లో నిర్వహించబోతున్నారు అనమాట. ఇదే సదస్సు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎక్కడ నిర్వహించబోతున్నారంటే బ్రెజిల్లో నిర్వహించబోతున్నారండి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో బ్రెజిల్ ఏ సదస్సు నిర్వహించబోతుందంటే జీ ట్వంటీ సదస్సును నిర్వహించబోతుంది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో బ్రెజిల్ మళ్ళీ ఈ వాతావరణ మార్పుల సదస్సు నిర్వహించబోతుంది అనమాట. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మనకి ఇక్కడ ఒక భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ అని చెప్పేసి అంట, బెంగళూరు కేంద్రంగా ఇంకా ఇది పనిచేస్తున్న సంస్థ భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్. మరి వివిధ వివిధ వివిధమైనటువంటి మన భారతదేశంలో వివిధ సిటీస్లలో కూడా దీని యొక్క ప్రాంతీయ కార్యాలయాలు, పరిశోధన కార్యాలయాలు ఉన్నాయి. భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ ఒక పబ్లిక్ సెక్టార్ యూనిట్, మనకి ఒక ప్రభుత్వ రంగ సంస్థగా ఉంది. మరి ఈ సంస్థ సెమీ కండక్టర్స్ని తయారు చేసే విషయంలో, మరి ఒక సెమీ కండక్టర్స్ తయారు చేసే విషయంలో, దాన్ని అభివృద్ధి చేసే విషయంలో, దానిపైన సహకార పరిశోధన చేసే విషయంలో, సాంకేతికతను అభివృద్ధి చేసే విషయంలో ఒక హిమాచల్ ప్రదేశ్లోని ఐఐటి మండి అండి. హిమాచల్ ప్రదేశ్లోని ఐఐటి మండితో అంటే ఒక ఇక్కడ భారత్ ఒక భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ వాళ్ళు ఈ యొక్క సెమీకండక్టర్ పరిశ్రమ అభివృద్ధి విషయంలో, ఒక పరిశోధన విషయంలో, సాంకేతికత విషయంలో, అభివృద్ధి విషయంలో మరి ఏ సంస్థతో ఒప్పందం చేసుకుందంటే ఇక్కడ ఐఐటి మండితో ఒప్పందం చేసుకోవడం జరిగిందనమాట. సో మనకి ఇక్కడ శాస్త్ర సాంకేతిక విషయాల్లో ఒక ఒప్పందాల విషయంలో ఇంపార్టెంట్గా మనకు ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మౌంట్ రువాంగ్ అండి. సో మౌంట్ రువాంగ్, సో మనకి ఇక్కడ ఏంటండి మౌంట్ రువాంగ్ అనేది అంటే ఇది ఒక అగ్నిపర్వతం.
సో ఈ మధ్య కాలంలోనే ఒక మౌంట్ హీబు అనేది కూడా, ఒక మౌంట్ హీబు అని చెప్పేసి ఒక అగ్నిపర్వతం కూడా అక్కడ వాల్కనో ఎరప్షన్ అయిపోయింది. ఎక్కడంటే అది ఇండోనేషియాలో మౌంట్ హీబు. మనం ఇంతవరకు క్లాస్లో కూడా చెప్పుకున్నాం ఏంటంటే ఇక్కడ అంటార్క్టికాలో ఉన్నటువంటి ఎరబస్ కూడా, ఎర్బస్ ఎరబస్ కాదండి ఇది ఎర్బస్, మరి అది కూడా వాళ్ళకున్న ఎరప్షన్ అయిపోయింది. అలాంటప్పుడు మనకి అడుగుతున్నాడు అనమాట కరెంట్ జాగ్రత్తలో. సో మరి ఇది ఒక స్ట్రాటో వాల్కనో. స్ట్రాటో వాల్కనో అంటే ఎక్కువగా పొడవు ఎక్కువ లెంత్ వస్తుంది అనమాట. ఇక్కడ లాంగ్ వచ్చేస్తుంది ఎక్కువ. చూడండి ఇక్కడ పేరు, ఇక్కడ చూడండి ఇట్లా ఇట్లా ఈ పొగ అనేది ఇట్లా డైరెక్ట్ ఇట్లా కింద పడిపోకుండా లావా ఒక్కోసారి లావా కొంచెం బాగా వెదజల్లిపోయి ఏమైతే ఎక్కువగా ఇట్లా స్ట్రేట్గా లాంగ్గా ఇట్లా వస్తుంది. దీన్ని మనం ఏమంటామంటే స్ట్రాటో వాల్కనో అని చెప్పేసి అంటాం. ఇలాంటి వాల్కనో ఈ ఎరప్షన్ అయిపోయింది ఈ మౌంట్ రువాంగు. ఎక్కడంటే ఇండోనేషియాలోని నార్త్ సులవెస్ట్ ప్రావిన్స్ అంటారు. మన దగ్గర రాష్ట్రాలు అంటే ఒక ప్రావిన్స్ అంటే ఆ ప్రాంతంలో జరిగింది. ఇలా అడుగుతాడు ఒక్కోసారి, మౌంట్ రువాంగో అనే వాల్కనో ఇటీవల ఎరప్షన్ అయింది, అది ఏ దేశంలో ఉంది? మౌంట్ ఎబో ఒక వాల్కనో ఎరప్షన్ అయింది, అది ఏ దేశంలో ఉందంటే ఇండోనేషియాలో ఉంటుంది అనమాట. అట్లా అడుగుతున్న సంబంధం ఉంటుంది. ఇక ఇండోనేషియా అని చెప్పేసి అంటున్నా. నౌసంతర అనేది ఒక నౌసంతర నౌసంతర అని చెప్పేసి అనేది ఇటీవల కాలం ఇండోనేషియా నూతన రాజధానిగా ప్రకటించబడింది. ఇండోనేషియాకి నూతన అధ్యక్షుడిగా జోకో విడోడో స్థానంలో ఒక ప్రభువో సుబ సుబయంతో ఎవరు ప్రభువో సుబయంతో అనేవారు ప్రభువో సుబయంతో అనేవారు నియమితులు కావడం జరిగిందనమాట. ఓకేనా, నెక్స్ట్ చూద్దామండి. క్లౌడెడ్ టైగర్ క్యాట్, ఇది ఒక మూ రెండున్నర నుంచి మూడు కిలోల మధ్యలో ఉంటుంది. ఈ యొక్క ఇది ఒక ఒక బిగ్ క్యాట్ లాంటిది. అంటే బిగ్ క్యాట్ కాదు, క్యాట్. బిగ్ క్యాట్స్ అంటేనో కొంచెం పెద్దగా ఉంటాయి. మనకి ఇప్పుడు బిగ్ క్యాట్స్ అంటే ఏడు ఉంటాయి, ఏడు రకాలు. అంటే మనకు పర్యావరణవేత్తలు వర్గీకరణ వర్గీకరణ చేసిన దాని ప్రకారం ఇది ఏంటంటే బ్రెజిల్లో వివిధ అడవుల్లో ఉంటుంది. ఇది అమెజాన్ కానీ వివిధ అడవుల్లో ఉంటుంది ఈ యొక్క క్లౌడెడ్ టైగర్ క్యాట్. అంటే ఈ యొక్క మన ఇమేజ్లో చూడొచ్చు అనమాట. ఒక పిల్లి కన్నా కొంచెం పెద్దగా ఉంటుంది. ఈ క్లౌడెడ్ టైగర్ క్యాట్ అనేది ఈ యొక్క హంటర్స్ వల్ల అంటే వేటగాళ్ళ వల్ల అంతరించిపోతుంది. పరి పర్టికులర్గా ఇది పర్యావరణవేత్తలు గుర్తించారు, కాపాడుకోవాల్సిన అవసరం ఉందని. కాబట్టి ఇటీవల కాలంలో అంతరించే ప్రమాదం ఉన్నటువంటి క్లౌడెడ్ టైగర్ క్యాట్ ఎక్కడ ఎక్కడ ఉంటుందని బ్రెజిల్లో ఉన్నది. ఈ ప్రాంత దీనికి అక్కడ లోకల్గా ఏమని పేరు అంటే పేరంటే ఆన్సిల్లా అని పేరు. ఏదంటే ఆన్సిల్లా అని పేరు. టైగర్ క్యాట్ ఇది అనమాట. ఇంకొకటి మనం ఐబీసీ అంటే అది బిగ్ క్యాట్స్ అంటారు. అది ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ అంటాం. మనకు రెండు వేల ఇరవై మూడులో ఏప్రిల్ తొమ్మిదిన మన భారత ప్రధాని దీన్ని ప్రారంభించారు. So international big cats alliance, ఏడు రకాల బిగ్ క్యాట్స్. ఆ ఏడు రకాల బిగ్ క్యాట్స్ ఏంటంటే లయను లయన్ ఒకటి, టైగర్ అండి, తర్వాత లయను, టైగరు, తర్వాత చీతాలు, ఇవన్నీ కూడా బిగ్ బిగ్ క్యాట్స్ అంటాం. Cheetah, leopard and snow leopards, snow leopard అండి, snow leopard and puma and jaguar. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇవి వీటికి రక్షణ గురించి మనకు న్యూఢిల్లీలో ఏం చేసినంటే ప్రధాన కార్యాలయం కూడా ఏర్పాటు చేశారు. ఒక నూట యాభై కోట్లు ఫండింగ్ చేశారు. దీని రక్షణ గురించి ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాలు ఇందులో ఒక భాగస్వామి అవుతున్నాయి అనమాట. ఓకేనా. సో ఇవి మనకు ఐబీసీ ఏర్పాటు, మన భారతే దీన్ని ఏర్పాటు చేసింది, గుర్తుపెట్టుకోండి. ఇట్లా క్లౌడెడ్ టైగర్ క్యాట్ అనేది మాత్రం బ్రెజిల్ దేశం చెందింది. ఇక నెక్స్ట్ చూద్దామండి, లేక్ కరీబా.
ఇది ఏంటంటే ఒక మానవ నిర్మిత సదస్సు అండి. ఇది మా world largest man made lake and reservoir by by volume, అంటే అతిపెద్ద అతిపెద్ద ఒక అంటే వాల్యూమ్లో ఎక్కువగా ఒక సంబంధించినటువంటి ఎక్కువ ఘన పరిమాణంలో ఉన్నది. అతిపెద్ద రిజర్వాయరు మనిషి నిర్మించిందని మనుషులు నిర్మించింది. అండ్ అతిపెద్ద ఒక మానవ నిర్మిత సరస్సు. ఇది జింబాబ్వే అండ్ జాంబియా మధ్యలో ఉంటుంది. బట్ ఏంటంటే ఎండిపోయింది, డ్రై అయిపోయింది because of the drought conditions వల్ల, కరువు ప్రాంతాలు, కరువు అండ్ ఎలినినో ప్రభావం. ప్రతి పర్టికులర్ చెప్పినంటే ఎల్నినో ప్రభావం వల్ల మొత్తం కూడా ఇక్కడ ఏమైందంటే వర్షాలు లేక మొత్తం కూడా ఎండిపోయింది అనమాట. ఇది మనకు న్యూస్లో ఉంది. ఇటీవల జింబాబ్వే కూడా న్యూస్లో ఉంది. జింబాబ్వే త్వరలోనే ఒక కొత్త కరెన్సీని ప్రవేశపెట్టింది ప్రవేశపెట్టబోతుంది. అది జింబాబ్వే గోల్డ్ అని చెప్పి చెప్తున్నాం. ఇది గుర్తుపెట్టుకోండి, లేక్ కరీబా. సో ఫ్రెండ్స్, ఇవ్వండి మనకి April twenty one two thousand twenty ఫోర్లో ఉన్న ముఖ్యమైన current affairs. Thank you friends and all the best.